వచ్చాను, సార్ని వెయిట్ చేపించాను, సో క్షమించాలి మీరందరూ కూడా. ఇక్కడున్న పెద్దలకి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు, ఇట్లాంటి అద్భుతమైన వేదిక మీద నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు. నాకు ఈ కాన్సెప్ట్ ఫస్ట్ టైం విన్నప్పుడే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎంత ఎగ్జైటింగ్గా అనిపించిందంటే నేను దాని మీద వెంటనే ఒక వీడియో చేయించా వేరే ఒక అబ్బాయితో, మీరు చేసిన ఆ పని ఎలా ఉంటుంది ఒక వీడియో రూపంలో చూస్తే అని చెప్పి. ఎందుకంటే నాకు అది చాలా ప్రొఫెషనల్గా అనిపించింది. డిజైన్ చేసిన తీరు, రాసిన విధానము, అదంతా కూడా హైలీ ప్రొఫెషనల్గా అనిపించింది. ఇప్పుడున్న న్యూస్ ఫార్మేట్లో మనం చూసే రైటింగ్ కంటే కూడా మంచి లాంగ్వేజ్, చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా, కాంప్లెక్స్ సెంటెన్సెస్ లేకుండా చాలా సింపుల్గా రాసిన విధానము నేను యాజ్ it ఈజ్గా ఏమీ మార్చకుండా యాజ్ it ఈజ్గా చేయండి అని చెప్తే ఒక వీడియో తయారు చేయించాను. బట్ నా ఛానల్లో కాదు, జస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్ కోసం ఇలాంటిది ఎలా వర్కౌట్ అవుతుంది, ఎంత ఉపయోగం ఉంటుంది దీనివల్ల అని చెప్పి. ఇది నాకు బేసికల్గా చాలా బాగా నచ్చింది. సో నన్ను పిలిచినప్పుడు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, మీలో ఒకదానిగా నేను అనుకుంటున్నాను. దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు నేను పూర్తిగా సపోర్ట్ చేస్తాను. అది నా ఛానల్ ద్వారా, లేకపోతే నేను నాలాంటి జర్నలిస్టులను తయారు చేయడానికి ఇంకొక ఇనిషియేటివ్ తీసుకున్నాను దాని ద్వారా. కాబట్టి so I'm part of Europe unofficially. <laughs> So ఎందుకంటే ఇది చాలా అవసరమైంది మనకు. న్యూస్ పేపర్స్ వచ్చినప్పుడు న్యూస్ ఛానల్స్ ఎవరు చూస్తారులే, ఎందుకంటే న్యూస్ పేపర్లోనే బోలెడంత ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, ఇంకా న్యూస్ ఛానల్స్ ఎందుకు అని అనిపించేదేమో. ఆ న్యూస్ ఛానల్స్ కాస్త 24 అవర్స్ న్యూస్ ఛానల్స్ అయినప్పుడు ఆ న్యూస్ పేపర్స్ ఉన్నాయి, ఆల్రెడీ న్యూస్ చూస్తున్నాము, నైట్ తినే ముందు న్యూస్ చూసి పడుకుంటాము, 24 అవర్స్ ఎవరు న్యూస్ చూస్తారు అనే ఒక థాట్ ఉండింది. బట్ దాన్ని 24 అవర్స్ న్యూస్ ఛానల్స్ బ్రేక్ చేసేసాయి. ఇప్పుడు 24 అవర్స్ మనం న్యూస్ చూస్తున్నా కూడా ఇప్పటికీ మనకు సరిపోవట్లేదు. దాంట్లో మళ్ళీ ఇంకా తెలుసుకోవాల్సింది, ఇంకా ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాల్సినవి, ఇంకా సింప్లిఫై చేసుకోవాల్సిన అవసరము బాగా పెరిగింది. అందులోనూ ఇప్పుడు మనం చూసే న్యూస్ ఛానల్స్ ఏవి కూడా కంప్లీట్ న్యూస్ ఛానల్స్ కాదు, అవన్నీ కూడా infotainment channels, information plus entertainment ఇచ్చే channels. But your website, your initiative is completely informative, educative. So ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే you go with all the digital forms. మీరు డిజిటల్ కాంటెంట్ క్రియేషన్లోకి రండి. సేమ్ ఓన్లీ వెబ్సైట్కే పరిమితం అయిపోకుండా ఎక్స్లో అండ్ ఇన్స్టాగ్రామ్ వస్తారేమో, మీకు ఐడియా ఉండొచ్చు. But from my side I'm telling, I'm requesting you. So ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ని, I will do my job. నేను కూడా ఇది ఉంది అని చెప్పి నా వంతు నేను దీన్ని ఎక్కువ మందికి చేరేలాగా చేస్తాను.
ఇంకా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా కూడా ఇది ఉంది అని చెప్పి చెప్పాలి ఫస్ట్ జనానికి. ఇది ఉంది అంటే ఇదొక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. అలాగే చాలా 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 చిన్న చిన్న సమాచారాలు తెలియక చాలా నష్టం జరుగుతుంది. మనకు ఏదైనా ఒక ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు పోలీస్ కంప్లైంట్ ఎట్లా ఇవ్వాలి, లేకపోతే ఎంఆర్ఓ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఎంఆర్ఓ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా భయాలు ఉంటాయి. ఎందుకుంటాయంటే అక్కడికి వెళ్ళి ఎలా పని చేయించుకోవాలో వాళ్ళతో తెలియకపోవడం వల్ల ఆ భయాలు ఉంటాయి. సో దాన్నంతా కూడా యూరూల్ లాంటి వాటి ద్వారా మనం బ్రేక్ చేసి పడేయచ్చు. గవర్నమెంట్ని మొత్తం ఇలా రిమూవ్ చేసి ఏం లేదు మాకన్నీ తెలుసు, ఒక చట్టం తెలిసిన వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్ వచ్చినా సరే చాలా మర్యాద ఇచ్చి మాట్లాడతారు. ఏమీ తెలియని ఒక వ్యక్తి వెళ్ళి ప్రాథమిక సమాచారం కోసం అడిగితే వాళ్ళ రెస్పాన్స్ డిఫరెంట్గా ఉంటుంది. సో అట్లా ప్రజలకి చాలా ఎక్కువ చేరువ చేసే పని ఇక నుంచి మీరు చేయాలి. అది చేస్తారు అని చెప్పి నమ్ముతూ, నా వంతు నా సపోర్ట్ ఎప్పుడు మీతో ఉంటుంది అని చెప్తూ thank you so much.